భారత్లో ఉంటున్న పాకిస్తానీలకు డెడ్లైన్ ముగిసింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ కఠిన చర్యలు తీసుకుంది. ఆయా వీసాల కింద భారత్లో ఉన్న పాక్ పౌరులను నిర్ణీత గడువులోగా స్వదేశానికి వెళ్లిపోవాలని ఆదేశించింది. ఆ గడువు నిన్నటితో ముగిసింది. ఎవరైనా ఇంకా ఇక్కడే ఉంటే ఇటీవల తీసుకొచ్చిన చట్టం ప్రకారం వారిని అరెస్టు చేయొచ్చు. విచారణ చేపట్టి గరిష్టంగా మూడేళ్లు జైలు శిక్ష లేదా మూడు లక్షల జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. సార్క్ వీసాదారులకు ఏప్రిల్ ఇరవై ఆరునే గడువు ముగిసింది. మెడికల్ వీసాలు ఉన్న వారికి ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు ఉంది. ఇక visa on arrival, business, film, journalist, transit, student, visitor తదితర పన్నెండు విభాగాల వీసాదారులకు నిన్నటితో గడువు ముగిసింది. దీంతో పాక్ జాతీయులు స్వదేశానికి తిరుగుముఖం పట్టడంతో అట్టారీ సరిహద్దుల్లో హడావిడి నెలకొంది. తమ బంధువులకు వీడ్కోలు చెప్పేందుకు అనేక మంది భారతీయులు కూడా అక్కడకు చేరుకున్నారు. ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై ఏడు మంది పాక్ జాతీయులు అట్టారీ వాగా సరిహద్దు మార్గంలో పాకిస్తాన్కు వెళ్లిపోయినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. వీరిలో తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులు ఉన్నట్టు తెలిపాయి. తొలి మూడు రోజుల్లో పరిమిత సంఖ్యలో వెళ్లిపోగా ఆదివారం ఒక్కరోజే రెండు వందల ఎనభై ఏడు మంది పాక్ జాతీయులు వెళ్లిపోయారు. కొంతమంది ఎయిర్పోర్ట్ల ద్వారా వెళ్లే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే పాకిస్తాన్కు నేరుగా విమాన సర్వీసులు లేనందున ఇతర దేశాలకు వెళ్లి అక్కడి నుంచి పాక్కు వెళ్లిపోయి ఉండొచ్చని సరిహద్దుల్లో ఉన్న ప్రోటోకాల్ అధికారులు భావిస్తున్నారు. ఇదే సరిహద్దు ద్వారా ఎనిమిది వందల యాభై మంది భారతీయులు పాకిస్తాన్ నుంచి స్వదేశానికి తిరిగి వచ్చినట్లు చెప్పారు.